లోక్సభలో తమ సభ్యులు అంశాల వారీగా మద్దతిస్తారు, ఏ కూటమిలో చేరరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే రాజ్యసభలో పదకొండు మంది సభ్యుల బలం వైసీపీకి ఉంది. అదేవిధంగా లోక్సభలో నలుగురు సభ్యుల బలం ఉంది. మొత్తం పదిహేను మంది సభ్యుల పార్లమెంట్లో వైసీపీ బలం అనేక బిల్లుల్లో నిర్ణయాత్మక పాత్రను పోషించే అవకాశం ఉంది. ఎందుకంటే బిజెపి కొన్ని తీసుకునే అంశాల్లో ఇండియా కూటమి వ్యతిరేకంగా ఓటేస్తుంది కనుక రాజ్యసభలో ఆ బిల్లులు పాస్ అవడానికి జగన్మోహన్ రెడ్డి యొక్క పదకొండు మంది సభ్యుల మద్దతు అనేది కీలకం అవుతుంది. అప్పుడు డెఫినెట్గా బిజెపి వాళ్ళు వైసీపీని అభ్యర్థించాల్సి వస్తుంది. వైసీపీ కూడా బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇస్తుంది. ఎందుకంటే కేంద్రంలో ఈ సిబిఐ కేసులు ఒకటి చాలా క్రిటికల్గా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి విషయంలో. అవి ఇప్పుడు మరింతగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. రాష్ట్రంలో అధికారంలో లేకపోవడంతో తెలుగుదేశం ప్రభుత్వం యొక్క వెంటబడే పరిస్థితి, కొత్త కేసులు, వీటన్నింటి నుంచి తప్పించుకోవాలి లేదా ఉపశమనం పొందాలంటే కేంద్రంలో ఎంతో కొంత పరోక్షంగా బీజేపీకి మద్దతు ఇవ్వడం వల్ల కొంత జగన్మోహన్ రెడ్డికి ఉపశమనం లభిస్తుంది. అందుకని ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లో వ్యూహం బీజేపీకి పరోక్షంగా మద్దతు ఇవ్వడమే అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే విషయంలో నేను ఏ కూటమిలో చేరపోయినప్పటికీ అంశాల వారీగా మద్దతు ఇస్తానని చెప్పి పరోక్షంగా బీజేపీకి మద్దతు ఇస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పినట్టు అయింది.